ఈ ప్రపంచంలో పుట్టే ప్రతి శబ్దానికి ఒక నిశ్శబ్దం ఆధారం. మాటలు మొదలయ్యే ముందు ఒక ప్రశాంతత ఉంటుంది. మనసు అలజడి పడే ముందు ఒక నిశ్చలత్వం ఉంటుంది. అయితే ఈ విశ్వంలోని అతిపెద్ద నిశ్శబ్దం శివుడిది. శివుడు కోపం వస్తే రౌద్రంగా కనిపిస్తాడు, ఆనందం వస్తే నృత్యం చేస్తాడు. కానీ అతని అసలైన బలం మౌనం. శివుడు మాట్లాడకపోవడం బలహీనత కాదు, అతని నిశ్శబ్దం శక్తితో నిండినది. ఎందుకంటే మాటలు అన్నవి మనల్ని బయటికి లాగుతాయి, మౌనం మనల్ని మనలోనికి తీసుకుపోతుంది. శివుడు లోపలి ప్రపంచం చూసినవాడు. కొన్నిసార్లు మనం మాట్లాడకపోయినా మనసు అలజడి పడుతుంది. అది మౌనం కాదు. శివుని మౌనం అంటే మనసు నిశ్శబ్దంగా ఉండడం, అలలు ఆగిపోయిన నీటిలా మనసు నిర్మలంగా ఉండడం. అలాంటి మనసులోనే సరైన ఆలోచన పుడుతుంది, సరైన నిర్ణయం వస్తుంది, సరైన దారి కనిపిస్తుంది. ఒకప్పుడు దేవలోకంలో పెద్ద సమస్య వచ్చింది. అసురులు దాడులు చేస్తున్నారు. దేవతలు ఏం చేయాలో తెలియలేదు. అందరూ శివుడి వద్దకు వెళ్ళి సహాయం అడిగారు. ఆ సమయంలో శివుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవతలు ఆశ్చర్యపోయారు, ఎందుకు శివుడు మాట్లాడటం లేదని. కానీ తరువాత అర్థమైంది, శివుడు ఒక నిర్ణయం తీసుకోవడానికి మౌనంగా ధ్యానిస్తున్నాడని. సముద్రమథనంలో మొదటిగా బయటకు వచ్చింది అమృతం కాదు, మరణానికి కారణమయ్యే హాలాహల విషం. దేవతలు భయపడ్డారు, అసురులు పారిపోయారు, ఏ ఒక్కరూ దగ్గరకు వెళ్ళలేదు. ఆ సమయంలో ముందుకు వచ్చిన వాడు మౌనంగా నిలబడిన శివుడు. అతను ఏ మాట లేదు, ఏ సందేహం లేదు, ఏ భయం లేదు. నేరుగా విషాన్ని తాగేశాడు. ఆ మౌనం ప్రపంచాన్ని కాపాడింది. అది శివుని నిశ్శబ్దం ఎంత గొప్పదో చూపించింది. పార్వతీదేవి ఒకసారి ఇలా అడిగింది, ప్రభు, మీరు ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, ఎందుకు అని. శివుడు చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు, మౌనంలోనే ఆనందం ఉంది, మౌనంలోనే సమాధానం ఉంది, మౌనంలోనే మోక్షం ఉంది. ఇది శివతత్వం. ఆ నిశ్శబ్దాన్ని ఎవరూ చూడలేరు, కానీ అనుభవించవచ్చు. మనము జీవితంలో ఎన్నో యుద్ధాలు చూస్తాం. ఇంట్లో సమస్యలు, ఉద్యోగంలో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, మనసులో భయం, సంబంధాల్లో కలత, భవిష్యత్తుపై గందరగోళం, ఇవన్నీ మనలో అలజడి చేస్తాయి. అన్ని పరిస్థితుల్లో మౌనంగా ఉండడం ఒక్కటే సమాధానం. మౌనం అనేది సమస్య నుండి పారిపోవడం కాదు, సమస్యను స్పష్టంగా చూడడం. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు పెద్ద నిర్ణయాలు తీసుకోవడం సులువు. చిన్న చిన్న విషయాల మీద కోపం రావడం తగ్గుతుంది. మనం మాట్లాడే మాటలు అర్థవంతంగా మారుతాయి.
ఎవరి నెగటివిటీను మనం మోయకుండా ఉంటాం. సమస్యలు కొంచెం చిన్నదిగా కనిపిస్తాయి. మనలో ధైర్యం, స్థిమితం వస్తాయి. మనపై మనకు నమ్మకం పెరుగుతుంది. ఇది ఆధ్యాత్మిక మార్పు కాదు, జీవితాన్ని నిలకడగా చూసే దృష్టి. ఉదయం లేచిన వెంటనే ఒక పది నిమిషాలు మౌనంగా ఉండడం వలన ఏ ఆలోచన వెంబడించదు. శరీరం, శ్వాస ప్రశాంతంగా ఉంటుంది. మౌనం అనేది ఒక ఔషధంలా పనిచేస్తుంది. ప్రతి మనిషిలోనూ ఒక శివతత్వం ఉంది. అది బయటకు రావాలంటే మనసు కొంచెం నిశ్శబ్దం కావాలి. చిన్న చిన్న విషయాలకు మనం బాధపడతాం, కానీ శివుని మౌనం మనకి చెబుతుంది, సమస్యల కన్నా నీలోని శక్తి పెద్దది. మౌనమే మన జీవితాన్ని మార్చే అంతర్గత బలం. మౌనంగా ఉండడం వలన మనసు శాంతి పొందుతుంది. మన జీవితం స్థితప్రజ్ఞతతో నిండుతుంది. మౌనమే పరాశక్తి. మాటలతో ప్రపంచాన్ని గెలుస్తారు, మౌనంతో నిన్ను నువ్వే గెలుస్తావు. నిశ్శబ్దం అంటే మాటలు ఆగిపోయిన స్థితి కాదు, మనసు అలలన్నీ నిద్రపోయే గంభీరమైన శాంతి. అక్కడ కోపం కరుగుతుంది, అహంకారం మాయమవుతుంది, జ్ఞానం వెలుగుతుంది. నిశ్శబ్దం మనిషికి అద్దంలా పనిచేస్తుంది. మనిషిలో దాగి ఉన్న నిజాన్ని స్పష్టంగా చూపిస్తుంది.